నిజామాబాద్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మరియు వెల్నెస్ హాస్పిటల్ సౌజన్యంతో ఈరోజు జర్నలిస్టులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. నిత్యం ఒత్తిడితో విధులు నిర్వహించే జర్నలిస్టులకు ఆరోగ్యాన్ని కాపాడాలని మరియు వారి కుటుంబానికి వారు చేసే సేవలను మున్ముందు కొనసాగించాలంటే వారు ఆరోగ్యం ఉండాలని ఒక సదుద్దేశంతో వారికి ఈ వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా అందరికంటే అన్ని పనుల కంటే జర్నలిస్టుల వృత్తి అన్నదే ఒత్తిడికి ప్రధాన కారణం. ఇటీవల కాలంలో కొందరు జర్నలిస్ట్ మిత్రులు గుండెపోటుతో, పక్షవాతంతో మరియు కిడ్నీ న్యూరో సంబంధిత వ్యాధులతో ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. గతంలోనూ జర్నలిస్టులకు నిర్వహించినప్పటికీ ఈసారి మాత్రం ఇటీవల నిజామాబాద్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో వెల్ఫేర్ సొసైటీ అండ్ జర్నలిస్టు అందరికీ ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలన్న ఉద్దేశంతో ఈ వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ వైద్య శిబిరంలో ప్రముఖ ఆసుపత్రి అయిన వెల్నెస్ ఆసుపత్రికి సంబంధించిన కార్డియాలజిస్టులు, నెఫ్రాలజిస్టు, యూరాలజిస్టులు అండ్ ఆర్థోపెడిషియన్లతో పాటు ఈ ECG, 2D echo, blood pressure ఈ సంబంధిత టెస్టులను నిర్వహించి వైద్యులుగా వారు చేసే సేవలను మరియు జర్నలిస్టులకు హితోధికంగా సహాయం చేయాలన్న ఈ క్యాంపును జర్నలిస్టు సద్వినియోగం చేసుకోవాలని మరియు ప్రెస్ క్లబ్ జర్నలిస్టు మిత్రుల కోసం వైద్య శిబిరం నిర్వహిస్తున్న వెల్నెస్ ఆసుపత్రికి నిజామాబాద్ ప్రెస్ క్లబ్ తరఫున ధన్యవాదాలు.
వెల్నెస్ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ ఈ క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జర్నలిస్టులు తమ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి నిరంతరం వార్తల సేకరణలో ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ దాన్ని మేము దృష్టిలో ఉంచుకొని ఈ క్యాంప్ చేయడం జరుగుతుంది. ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇటీవల కాలంలో గుండెపోటుతో, పక్షవాతంతో, యాక్సిడెంట్లో మరణించిన పాత్రికేయుల్ని దృష్టిలో ఉంచుకొని ఈ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నాము. వెల్నెస్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో ఈ క్యాంప్కి doctor cardiologist Sairam sir, neuro doctor Kiran sir, urologist Prashanth sir and orthopaedician Bhaskar sir, physician Aparna madam ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఇదే కాకుండా మనం ఇన్వెస్టిగేషన్స్ కూడా చేస్తున్నాము. Random blood sugar, 2D echo, ECG and దీంతో పాటు మనము మందులను కూడా ఉచితంగా పంపిణీ చేయాలనే ఉద్దేశంతో మందులు కూడా ఇస్తున్నాము ఈరోజు. ధన్యవాదాలు.